ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ సిట్టింగ్ కీలక నేత రాజీనామా, CM రేవంత్ రెడ్డికి ఊహించని జలక్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ మరింత మంది రీచ్ చేసిన వారు ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కాంగ్రెస్ లో చేరిక ఆ పార్టీలో చిచ్చు రేపింది. ఇక ఎమ్మెల్సీ పదవికి కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ మంత్రి జీవన్ రెడ్డి రాజీనామా చేసే యోచనలు అయితే ఉన్నారు. ఈ విషయంపై తన అనుచరులు పార్టీ శ్రేణులతో చర్చలు జరుపుతున్నారు. భారాసకు చెందినటువంటి జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ ఆదివారం కాంగ్రెస్ లో చేరారు. తనకు సమాచారం లేకుండానే ఆయన్ను పార్టీలో చేర్చుకోవడంపై జీవన్ రెడ్డి తీవ్ర మనస్తాపం చెందారు. ఈ క్రమంలో ఆయన తన అనుచరులతో సమావేశం భవిష్యత్తు కార్యాచరణపై చర్చించినట్లు సమాచారం. జగిత్యాల నియోజకవర్గంలో 2014 నుంచి 3 పర్యాలుగా సంజయ్, జీవన్ రెడ్డి ప్రత్యర్థులుగా కొనసాగుతున్నారు. 2023లో ఎన్నికల్లోనూ వీరిద్దరిదే పోటీ పడ్డారు. ఈ నేపథ్యంలో తనకు తెలియకుండా సంజయ్ కాంగ్రెస్లో చేర్చుకోవడంపై తీవ్ర అసంతృప్తి అయితే వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఆయన్ను బుజ్జగించేందుకు ప్రభుత్వం విప్ ఆది శ్రీనివాస్, కాంగ్రెస్ నేతలు జీవన్ రెడ్డి ఇంటికైతే వెళ్లారు. ఎలాంటి తొందరపాటు నిర్ణయం తీసుకోవద్దని వారు కోరినట్టు కూడా సమాచారం. 40 ఏళ్ల గౌరవప్రదంగా రాజకీయాలు చేశారని, పార్టీకి రాజీనామా చేసి వ్యవసాయం చేసుకుంటానని సన్నిహితుల వద్ద జీవన్ రెడ్డి వ్యాఖ్యానించినట్లు తెలిసింది. ఏం జరుగుతుంది, ఏ నిర్ణయం తీసుకుంటారనేది సంచలనంగా మారిందంటున్నారు రాజకీయ నిపుణులు.